Hello beautiful people, welcome back to Manha vlog. So నిన్న వ్లాగ్లో చూశారు కదా, బండి అయితే మదనపల్లి శ్రీ సాయి మోటార్స్ వాళ్ళు Servicing కోసం బండి అయితే తీసుకెళ్లారనమాట, royal enfield himalayan. So వాళ్ళని ఇక్కడికే షాప్ దగ్గరికే వచ్చేయమని చెప్పి అయితే నేను వెయిట్ చేస్తున్నానండి. అండ్ చెప్పినట్లే వన్ డేలో అంతా వచ్చేసారు, జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా తీసుకోలేదండి. సో వాళ్ళు వచ్చి డెలివరీ ఇచ్చేటప్పుడు ఆ వీడియో తీసుకోవడం మిస్ అయిపోయిందనమాట. సో తర్వాత మా తమ్ముడు అయితే అన్నీ చెక్ చేసుకోవడానికి ఒకసారి రౌండ్ అయితే తీసుకెళ్ళాడు. అండ్ అంతా బాగుందనేసి అయితే వచ్చి చెప్పాడండి. इधर का प्लेट
क्या आइल है
सर
ये क्या लीक हुआ है तो
हाँ, ऑयल चेंज करी थी, ऑयल फिल्टर इधर उसका हो।
हाँ ठीक है, तो आधे टाइम हो गया तो लीक हुआ है ये तो नहीं
हाँ नहीं, ऐसे क्या आया टाइम लीक है तो मैं क्या करा था।
<laughs>
हाँ,
नहीं नहीं वो देखो वो फ्रेशनेस का देखो देखने
टिक जाती गाड़ी। तो एक बार टेस्ट की याद नहीं है, एक बार पूछ को देख डालो, एक बार वाटर वॉश कर लो नीचे से, कुछ नहीं है।
अच्छी बात
तो क्या तो है तो शोरूम फोन करो, हमें चलना है गाड़ी।
अच्छी बात
हेलो
उसमें
हम्म बस ले
बाबा अगड़िया थी वो देख जा अंदर आ।
जाते हूँ। हाँ, उनके नंबर कुछ
शेख बाबजी करता है।
अच्छा लगा।
फातिमा
अच्छा अच्छा,
नीचे ही देखो। हम्म
खाने को अब एक हंड्रेड एक्स्ट्रा करती हूँ तुमको।
हाँ, कितने बजे बस आती है क्या पता?
हम्म
नाइट टाइम हती
हाँ, मदनपल्ली।
आप, आप बल्ला के हती
वो क्या भी नहीं आधे छती रही से कड़पे से।
रायचोटी कड़पे गाड़ियाँ बल्ला के हती कर डालेंगे चेक कर ले एक बार।
हाँ अच्छा, ऑटो भी ड्रॉप कर सकते हैं।
हम्म।
తర్వాత ఆ అబ్బాయిని బస్ స్టాప్లో దింపేసి రావడానికైతే మా తమ్ముడు పిలుచుకెళ్ళాడనమాట. ఇక్కడి నుంచి మదనపల్లికి మార్నింగ్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటాయి, ప్లస్ కడప రాయచోటి నుంచి వెళ్ళేవి కూడా ఉంటాయి, అదే చెప్పాను.
సో అలా బండి అయితే నిన్న తీసుకెళ్లారనమాట. Servicing చేసుకొని ఈరోజు తీసుకొచ్చేసారు. సో Servicing ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ అండ్ తనకు ఫుడ్కి అండ్ పికప్ డ్రాప్ రిసీవ్ చేసుకోవడానికి అండ్ డెలివరీ ఇవ్వడానికి మొత్తం కలిపి ఎయిట్ హండ్రెడ్ అయితే తీసుకున్నారనమాట. మంచి దిఖా. హాయ్. సో ఈరోజు అయితే chapati అండ్ chicken curry చేస్తున్నాం అన్నమాట. నేను chapati ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మీకు రాకని కాదు, మీకు రాదు అని కాదు, బట్ నేను ఎలా చేస్తాను అనేసి. ऐसा निकालती है जूम में नजदीक से निकालना को अभी से आ यहाँ का।
नहीं तो ये मुझे पूरे दिख, मतलब इसमें पूरे आते नहीं।
నేను chapati ఎలా చేస్తానో చూడండి.
अभी
బేబీ.
रेड होना नहीं अभी वो।
సో ఇదేమి రౌండ్గా ఉండదండి నా chapati, అట్లని మరి india మ్యాప్ కూడా రాదు. సో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఓకే, సో ఇలా ఫోల్డ్ చేసుకుంటాను. సో ఇలా అన్నమాట ఫోల్డింగ్. ఇలా చేసుకుంటే బాగా లేయర్స్ లేయర్స్గా వచ్చి బాగా వస్తుందన్నమాట. chapati చేయడం రాదు, కర్రీలు చేయడం రాదు, అన్నీ మా డాడీ దగ్గర నేర్చుకున్నానండి నేను. వంటలన్నీ మా డాడీనే అనమాట. మా మమ్మీ దగ్గర నేర్చుకోవడానికి వచ్చినాను అనుకోండి, ఏదో ఒకటి తప్పుపోతే మా మమ్మీ ఇంకా అరిచేసేవాళ్ళు. సో నేను మా మమ్మీ దగ్గర నేర్చుకోవడానికి వచ్చేదాన్ని కాదు. పప్పు చేయడం, టమాటో చారు పెట్టడం అన్నీ మా డాడీనే అనమాట. లాస్ట్కి రైస్, అంతెందుకు డిష్ వాషింగ్, ఇల్లు ఊడ్చడం అది కూడా మా డాడీ దగ్గరే నేర్చుకున్నాను నేను. సో బేసికల్లీ ఆమె డాడీస్ లిటిల్ ప్రిన్సెస్, కాకపోతే పనులు కూడా నేర్పించినారనమాట. తర్వాత నా బిడ్డ బాగా కష్టపడకూడదు అనేసి. కెమెరామెన్కి దాలో ఇక్కడైతే చికెన్ కూడా chicken curry కూడా రెడీ చేస్తున్నారనమాట. Chapati and chicken curry combination అయితే సూపర్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం.
ఎవరికి తెలీదు పాపం.
నేను ఏది పెడదామన్నా ఏది చేయాలన్నా మా మమ్మీ అయితే ఇదెందుకు అదెందుకు ఇదెవరు చూస్తారు, ఇది పెడితే ఏమన్నా అనుకుంటారు అని నన్ను తల తింటా అన్నారు. మీరైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఇది కంటెంట్ అవునా కాదా అనేసి. మా మమ్మీకి నేను ప్రూవ్ చేయాలన్నమాట ఇది కూడా కంటెంటే అని. సో అయిపోయిందండి డిన్నర్ అయితే, డిన్నర్ అయితే రెడీ అన్నమాట. సో chapati వైట్ రైస్, ఇది రసం అండ్ పప్పు. రసము అండ్ పప్పు ఆఫ్టర్నూన్ లంచ్లోవే అండి. అండ్ తర్వాత ఇప్పుడు చపాతీలోకి chicken curry అనమాట.
प्लेट दे वो दे लो प्लेट।
సో అన్నం అయితే ఎప్పుడూ ఇలానే తింటామండి, చాపేసి దాని మీద. దీన్ని మేము దస్తర్ఖాన్ అంటామన్నమాట. ఫుడ్ని ఎప్పుడూ కింద పెట్టము, కింద పెట్టకూడదు అనేసి. సో we respect food అనేసి కింద పెట్టకూడదు నేల మీద అనేసి అయితే ఇలా అంటే తిరుగుతూ కాళ్ళతో తిరుగుతూ ఉంటాం కదా, సో అలా కాళ్ళు తగిలిన చోటంతా అన్నం పెట్టి పెట్టకూడదు అనేసి ఇలా దస్తర్ కింద చేప లేకపోయినా ఇలా దస్తర్ ఖాన్ మాత్రం వేసుకొనే తింటాము. అండ్ సో అంతేనండి ఈరోజు వ్లాగ్, ఎక్కువ ఏం చేయలేదు. So if you like my videos please do like, share and subscribe to Manha Vlogs. And thanks for watching. Bye bye.
And I want to and I want to on the T V now. Bye.
హ్యాంకా హ్యాంకా bye Bye bye.
Bye bye.
మా హిబ్జు కూడా బాయ్ చెప్తున్నాడు. బాయ్.